Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP నుంచి సజ్జల అవుట్, ఇదిగో సాక్ష్యం. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో వైసీపీలో నెంబర్ 2గా ఉన్నది ఎవరు అంటే Sajjala Ramakrishna Reddy గారే. అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, మొత్తం సైడ్ అయిపోయారు. ఎవరు అంటే Sajjala Ramakrishna Reddy గారే. ఇక ఏ విషయమైనా సరే, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అన్నా, ప్రభుత్వంలో ఏదైనా పనులు జరగాలి అన్నా, కాంట్రాక్టులు కావచ్చు, బిల్లులు కావచ్చు, లేదా ఇంకా ఏదైనా పదవులు కావచ్చు, నామినేటెడ్ వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే care of address Sajjala Ramakrishna Reddy గారే. ముందు ఆయన కలవాలి, ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందాలో లేకపోతే ఆయన మన్ననలు పొందితేనో కానీ జగన్మోహన్ రెడ్డి గారి దర్శన భాగ్యం కలగదు అని చెప్పేసి అప్పట్లోనే కాదు, ఆ మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి కూడా చాలామంది అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉండటం జరిగింది. అంతెందుకు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా పరిగణించబడే విజయసాయిరెడ్డి గారు కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదిగో కోటరే ఉంటుంది, ఆ కోటరే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా కొంతమంది సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా ఇదిగో Sajjala Ramakrishna Reddy గారే ఏ విషయమైనా సరే ఆయనే హ్యాండిల్ చేస్తారు, సకల శాఖ మంత్రి అని చెప్పేసి ఆయనకి బిరుదు కూడా లభించింది. సో అటువంటి Sajjala Ramakrishna Reddy గారు మరి ఆయన చేసిన చర్యల వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, పార్టీ ఒక విధంగా భ్రష్టు పట్టుకుపోయింది అని చెప్పి చాలామంది ఆఫ్ the రికార్డులో మాట్లాడుతూ ఉన్నారు. సో మొన్న ఎన్నికల్లో కేవలం 11 అంటే 11 స్థానాలకు వైసీపీ పడిపోయింది అంటే సజ్జల గారు కూడా దానికి ప్రధాన కారణం. ఆయనే కాదు, ఆయన కుమారుడు అయినటువంటి సజ్జల భార్గవరెడ్డి గారు, వీరిద్దరూ అంటూ ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జి, ఈయనేమో ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కటి ఇక చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఈ క్రమంలో తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి వైసీపీని ఒక విధంగా 11 స్థానాలకు పరిమితం చేశారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు కావచ్చు, Sajjala Ramakrishna Reddy గారు ఆయన నిర్మించిన కోటరీ కావచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అటువంటి Sajjala Ramakrishna Reddy గారు గత కొంతకాలంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటున్నారా, దూరంగా ఉంటున్నారా? సరే, ఎవరు ఎన్ని చెప్పినా Sajjala Ramakrishna Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటారు అని చెప్పేసి అని కూడా కొంతమంది ఆ యొక్క అభిప్రాయాలు వెల్లబుస్తున్నారు. కానీ ఇక్కడ ఈరోజు తాజాగా జరిగిన ఘటన చూసుకుంటే Sajjala Ramakrishna Reddy గారు ఇక దాదాపుగా వైసీపీకి దూరం అయ్యారా అనే ప్రశ్న అయితే తలెత్తుతుంది. సో దీనికంటే 2 రోజుల ముందుగా ఏం జరిగింది, వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్తగా మరి కడప జిల్లాకి సంబంధించి అతను ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడే, ఆయన ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయ్యారు. ఏది మొన్న ఎన్నికలకు ముందు అతనేనండి సింగారెడ్డి సతీష్ రెడ్డి.
సో ఆయనకి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త పోస్ట్ ఇచ్చారు. మొన్నటిదాకా అది Sajjala Ramakrishna Reddy గారు చేశారు. ఇప్పుడు ఆ ప్లేస్లో ఈయన తీసుకొచ్చి ఎందుకు పెట్టారు? సో అంటే Sajjala Ramakrishna Reddy గారిని పార్టీ నుంచి దూరం చేస్తున్నారా, లేకపోతే ఆయనే దూరం అయ్యాడా, లేదా వీళ్ళే బలవంతాన ప్రక్కన పెట్టారా? ఇవి ఇక్కడ ప్రశ్నలు. సో ఏది ఏమైనా ఆప్షన్ ఏదైనా సరే ఆయన పార్టీకి దూరంగా ఉన్న అభిప్రాయాలు స్పష్టమవుతూ ఉన్నాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు జరిగింది ఏంటి, మహావీర్ జయంతి సందర్భంగా ఇక్కడ తాడేపల్లిలోని తన కార్యాలయం అంటారా, ఇల్లు అంటారా, మొత్తం అదే కాబట్టి అక్కడ మహావీర్ జయంతి సందర్భంగా ఆ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మిగతా వారందరూ ఉన్నారు. కానీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉండే Sajjala Ramakrishna Reddy గారు మాత్రం అక్కడ లేరు. సో ఎందుకని లేరు? సో అంటే పార్టీకి దూరం అయ్యారా, లేకపోతే ఇప్పుడు చాలా ఆరోపణలు వస్తున్నాయి కదా, ఈ ఆరోపణలు వస్తున్న క్రమంలో ఇంకా ఆయన్ని ఎక్కడైనా సరే అరెస్ట్ చేస్తారా, ఆయన్ని ఆయన కొడుకునేనని చెప్పేసి ఇంకెక్కడికైనా స్కిప్ అయ్యారా, ఎటు వెళ్ళారు ఏంటి, ఇదంతా కూడా చాలా ప్రశ్నలు. సో అయితే ఇప్పుడు అసలు కథకొద్దాం. సో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారు పార్టీకి దూరం అయ్యారు. దానివల్ల పార్టీకి లాభమా నష్టమా అనే దానికంటే ప్రక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని Sajjala Ramakrishna Reddy గారిని మాత్రమే మనం తీసుకుందాం. ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారు మరి భారతి గారి రికమెండేషనో లేదా భారతి గారికి బంధువో ఏదో అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ తరుణంలో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారిని దూరం చేయటం వలన భారతి గారికి ఏమన్నా ఇచ్చే వెయిటేజ్ తగ్గుతుందా? సరే, ఆ వెయిటేజ్ విషయం ప్రక్కన పెడితే Sajjala Ramakrishna Reddy గారి పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో మరి చాలామంది పోలీస్ అధికారులందరూ కూడా, అంటే చాలామంది ఏముందిలే, ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు కదా. ఆ సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారులు ఈ ఆపరేటింగ్ సిస్టమ్ అంతా కూడా సీఎంఓ ఆఫీస్ నుంచి జరిగింది అని, అట్లాగే ప్రధానంగా తాడేపల్లి నుంచి అంటే Sajjala Ramakrishna Reddy గారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగినాయి అని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. మరి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో నిజంగా Sajjala Ramakrishna Reddy గారు ఇరుక్కుపోతే మరి ఇప్పుడు ఆయన్ని ఎవరు కాపాడతారు? ఆ తర్వాత నెంబర్ 2, జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన అటాక్ వెళ్ళినప్పుడు ఆ అటాక్ జరగడానికి ముందే Sajjala Ramakrishna Reddy గారి ఆశీస్సులతోనో ఆదేశాల మేరకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అప్పట్లో కూడా వార్తలు వచ్చినాయి. సో ఈ తరుణంలో ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో జోగి రమేష్ ఇప్పుడు ఆల్రెడీ సిఐడి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. సో దాని తర్వాత ఇదిగో ఇక్కడ Sajjala Ramakrishna Reddy గారికి లింక్ అయ్యింది అని అంటే మరి ఆ కేసుకు సంబంధించిన అంశంలో ఆయనకి ఎవరు సపోర్టివ్గా ఉంటారు? ఇక మూడోది అత్యంత ముఖ్యమైనది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి ఏదైతే 2021 సంవత్సరంలో ఆ విధంగా దాడికి పాల్పడ్డారో, ఆ దాడికి పాల్పడినప్పుడు ఎవరెవరు ఉన్నారు అని అంటే లేళ్ళ అప్పిరెడ్డి అనుచరులు, నందిగం సురేష్ అనుచరులు, అట్లాగే దేవినేని అవినాష్ అనుచరులు, ఇలా వీళ్ళందరూ దుర్గా కిషోర్ లాంటి వాళ్ళు కూడా ఆ యొక్క దాడుల్లో పాల్గొన్నట్లుగా అప్పుడు పోలీసు వర్గాలు కూడా చెప్పారు. సో ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో నందిగం సురేష్ కూడా అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఇంకో వేరే కేసు మీద బెయిల్ కూడా రాలేదు. సో ఈ తరుణంలో వీళ్ళందరూ ఆ దాడికి ముందు ఎక్కడున్నారు అంటే తాడేపల్లి కార్యాలయం నుంచే వెళ్ళారు అని చెప్పేసి అప్పట్లోనే నందిగం సురేష్ కూడా చెప్పారు. గూగుల్ టేక్అవుట్ ద్వారా నందిగం సురేష్ ఫోన్ సిగ్నల్స్ కూడా ఆ ప్రాంతంలోనే లభించాయి అని చెప్పేసి, పైగా అక్కడ దాడి జరిగిన తర్వాత కూడా మరలా ఆయన తాడేపల్లికే వెళ్ళారు అని చెప్పేసి అన్నట్లు కూడా అప్పట్లోనే ఈ యొక్క వార్తా కథనాలు వచ్చాయి. మరి ఇవన్నీ మరి ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో సజ్జల గారి దగ్గరికి వస్తే, సో ఇప్పుడు అంటే అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల గారిని ఉపయోగించుకున్నారా? Sajjala Ramakrishna Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని ఉపయోగించుకొని ఆయన ఏం చేశారు? వీటన్నిటికంటే కూడా ఇక్కడ ఈ దాడులు, ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశంలో మరి ఇప్పుడు ఎవరు బుక్ అవుతారు? ఇప్పుడు ఈయన పార్టీకి దూరంగా జరిగారు అనుకుందాం, ఎందుకంటే ఇట్లా ఏ కార్యక్రమానికి కూడా ఆయన కనిపించట్లా, సో ఎప్పుడు కూడా వాయిస్ కూడా వినిపించట్లా. సో ఈ తరుణంలో ఇక ఆయన ప్రక్కన పెట్టేశారా? ఇప్పుడు ఆయన చుట్టూ ఆ కేసులు కనుక చుట్టుకుంటూ ఉంటే ఆయన ఇప్పుడు భవిష్యత్తు ఏంటి, ఆయన కుమారుడు భవిష్యత్తు ఏంటి? సో ఇప్పుడు అంటే అధికారం మరలా వచ్చి ఉంటే మరలా Sajjala Ramakrishna Reddy గారు, భార్గవరెడ్డి గారు ఇక వాళ్ళ హేవా మామూలుగా ఉండేది కాదు. సో ఇప్పుడు ఎప్పుడైతే అధికారం కోల్పోయారో ఆ కోల్పోయిన దాంట్లో వీళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఎంతో కొంత ఉంది కదా. ఎందుకంటే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో 2022లోనూ సబ్జెక్టు కరెక్షన్ అప్పుడే ఆ సమయంలోనే కొంచెం 2022 ఎండింగ్లో అనుకుంటా, అది ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరిగినప్పుడు 3 ఎమ్మెల్సీ స్థానాలకు 3 తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటే మా ఓటర్లు వేరు, ఆ ఫలితాలకి మా రేపు గెలుపుకి సంబంధం లేదు అని సజ్జల గారు మాట్లాడారు. మరి ఆ ఓటర్లు ఎవరు ఏంటో అనేది మనం స్పష్టంగా తీర్పును బట్టి అర్థమైపోయింది. సో వీటన్నిటికీ అంటే ప్రతిదానికి అసలు ఏ విషయమైనా సరే ప్రభుత్వానికి సంబంధించి లేదా ఏ శాఖకు సంబంధించి అయినా మంత్రి మాట్లాడవలసిన చోట సజ్జల గారే మాట్లాడేవారు. అంటే ప్రెస్ మీట్ పెట్టేవాడు. అదేమిటి అంటే అసలు మరి ఆయన మాట్లాడటం వలన ఎంతవరకు ఉపయోగం ఉంటుంది ఏంటి అనే ఆలోచన కూడా లేకుండా మాట్లాడటం అనేది పార్టీకి ఎంత డ్యామేజ్ అయిందని ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. సో ఈ తరహాలో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారిని ఇక దాదాపుగా పక్కన పెట్టేసినట్లుగా ఇప్పుడు ఆ ఫొటోస్ని చూసినా మనం అర్థమైపోతూ ఉంది. సో మొత్తం మీద ఇక్కడ ఎలా చూసినా కానీ సజ్జల రామకృష్ణారెడ్డికి అయితే మాత్రం ఇక ఆ పార్టీలో స్థానం ఒకవేళ ఉన్నా ఏదో అట్లా ఒక మూలన కూర్చోబెడతారా, లేదు ఇక రాజకీయంగా ఇనాక్టివ్ అయిపోతారు. అఫ్కోర్స్ ఆయన పెద్ద రాజకీయ నాయకుడేం కాదు, ఫస్ట్ నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న నాయకుడేం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయసాయిరెడ్డి గారు ఉన్నారనుకోండి, ఆయన ఎంతో కొంత ఢిల్లీలో రాజకీయాలు చేయడం కావచ్చు, ఈ లాబింగ్ వ్యవహారాలు కావచ్చు, ఎంతో కొంత సిద్ధహస్తుడు.
కానీ ఈయన ప్రత్యక్ష రాజకీయాలకు కానీ ఇక వేరే రాజకీయాలకు కానీ ఎప్పుడూ ఆయనకి సంబంధాలు లేకుండా ఉన్నాడు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతే రెడీమేడ్గా వచ్చి ఆయన అక్కడ ఆ పదవిలో కూర్చున్నారు. కానీ అంతకుముందు ఎప్పుడు రాజకీయపరమైన అంశాలతో ఆయన ముడిపడి లేదు. విజయసాయిరెడ్డి గారు అంటారా, 2014 ముందే పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు. సో పాదయాత్రలో కావచ్చు, 2014 ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి చెందినప్పుడు కావచ్చు, ఇక ఇదంతా ఆయన ప్రయాణం కొనసాగింది. కానీ సజ్జల అలా కాదు, రెడీమేడ్గా వచ్చారు, అధికారంలో ఉన్నప్పుడు ఉన్నారు, బ్రహ్మాండంగా హవా కొనసాగించారు. ఇక ఆ తర్వాత ఇది పరిస్థితి. సో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారిని దాదాపు పార్టీ ప్రక్కన పెట్టేసిందా, లేకపోతే ఆయన దూరం అయ్యాడా, ఏది ఏమైనా కానీ మరి ఏం జరగబోతుంది ఇప్పుడు ఆ కేసులకి ఆ పరిణామాలకి ఎటువంటి పరిస్థితి ఉంటుంది అనేది మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఉండబోతుంది. మరి చూద్దాం వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏం చేస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ నుండి సజ్జల అవుట్ సాక్ష్యం ఏదైతే ఇప్పుడు మనం మహావీర్ జయంతి సందర్భంగా అక్కడ ఆయన మిస్ అయిపోయి ఉన్నాడో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.